శ్రీమాత్రే నమః. ధృతిస్తంభాధరం దృఢగుణనిబద్ధం సగమానం విచిత్రం పద్మాఢ్యం ప్రతిదివససర్మార్ఘాటితం స్మరారే మచ్చేతస్ఫుటపటాకుటిం ప్రాప్య విషాదం జయ స్వామిన్ శక్త్యో సహ శివగణైః సేవితా వింభో. ఓ స్మరహత విష్ణు నాయక ప్రభు, ధైర్యం అనే స్తంభాలు ఉండి మూడు గుణాలను తాళ్లతో కట్టిబడి కదలకుండా అద్భుతమైన పద్మ చిత్రాలు కలిగి ఆకాశాన్ని తాకేలా కూర్చబడ్డ అమలమైన నా మది అనే వస్త్ర కుటీరాన్ని చేరి బలం కలిగి సుఖంగా ఉండుము. దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ సీతమ్మ. దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ సీతమ్మ. సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ ముద్దుల గుమ్మ. సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ ముద్దుల గుమ్మ. ఎదనే దాచుకుంటావో నా ఎదనే దాగి ఉంటావో, ఎదనే దాచుకుంటావో నా ఎదనే దాగి ఉంటావో. కదలికలన్నీ కథలుగా అల్లి కవితలే రాసుకుంటావో రామయ్యా. పొన్నలు పూచిన నవ్వు సిరి వెన్నెల దోచుచి నాకివ్వు, పొన్నలు పూచిన నవ్వు సిరి వెన్నెల దోచి నాకివ్వు. ఆ వెన్నెలలో నీ కన్నులలో, ఆ వెన్నెలలో నీ కన్నులలో సన్నజాజులేరువు కన్ను సన్నజాజులేరువు, సన్నజాజులేరువు కన్ను సన్నజాజులేరువు. సీతమ్మ సీతమ్మ. దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ, సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ ముద్దుల గుమ్మ. కలలో మేలుకుంటావో నా కలలే ఏలుకుంటావో, కలలో మేలుకుంటావో నా కలలే ఏలుకుంటావో. కలయిక మాని కలయికలో నా కన్నులలో చూసుకుంటావో రామయ్యా. వెల్లువలైనది సొగసు తొలి వేకువ నీ మనసు, వెల్లువలైనది సొగసు తొలి వేకువ నీ మనసు. ఆ వెల్లువలో నా పల్లవిలో, ఆ వెల్లువలో నా పల్లవిలో రాగమై పలకించు అనురాగమై పులకించు, రాగమై పలకించు అనురాగమై పులకించు. సీతమ్మ సీతమ్మ దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ, సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ ముద్దుల గుమ్మ. ఓం నమః శివాయ.